దేవుడి నామానికి అందరికీ వందనాలు. నేను చెప్పే వాక్యాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. వింటున్న వారికి కూడా దాన్ని వందనాలు. మొదటిగా ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. స్తుతి స్తోత్రం యేసయ్య నిత్య దేవుడా, ఉదయకాలం నుంచి మాకు ఈ సమయం ఇచ్చినందుకు వందనాలు యేసయ్య. ఇక్కడ వాక్యం వివరించండి, మీరు తోడుగా ఉండండి. వివరించేటప్పుడు నా నోటంట మీ మంచి మాటలు పలికించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో మూడో లైన్. భక్తిహీనులు వాని ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును ఉంచుకుంటున్నంటిని. అంటే ఇక్కడ భక్తిహీనులు ఉన్నప్పుడు మనం నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. మన నోటి మాట అంటే మనం ఇంటికాడ అలాగే ఉంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికే ఆ దేవుడు అలాగంటరా, ఈ దేవుడు ఎలా ఆ దేవుడు అలాగంటరా, ఈ దేవుడు ఎలాగంటరా అంటారు. అవునరా అని మనం వాళ్ళలో కలిసిపోకుండా ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడకుండా ఉండి మనం ఏదైనా అడిగారు అనుకో, నాకు తెలుదురా అని మనం పక్కన ఉండాలి. అలాగని మన దేవుడిని మా దేవుడు గొప్ప మీ దేవుడు తక్కువ అంటే మా మన దేవుడికి మాట వస్తుంది. మన మాట నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. అది వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు మౌనంగా ఉన్నాం అనుకో, వాళ్ళు ఎన్నిసార్లు అడిగిన సమాధానం చెప్పకుండా ఉంటే అప్పుడు వీడు ఇంకా అడుగుతూ వేస్ట్ అని వదిలేస్తారు. అప్పుడు మన నోటి మాట జాగ్రత్తగా ఉంటుంది, దేవుడి నామానికి అవమానం కూడా జరగదు. మళ్ళీ కీర్తన గ్రంథము నలభై రెండు అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. దుప్పి నీటివాగు కొరకు ఆశపడినట్లు దేవుని కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. అంటే ఇక్కడ మన నోటి మాట జాగ్రత్తగా ఉందనుకో, మనకి దేవుడి మీద భక్తి పెరిగిద్ది. అంటే ఇక్కడ దుప్పి చూసారా నీటి వాగు కొరకు ఎలాగ ఆశపడుతుందో అలా మనం దేవుడి కొరకు ఆశపడుతుందంట దావీదు గారి ప్రాణం. దేవుడి కోసం ఎంత తప్పితే గానీ ఆయన ప్రాణం ఆశపడుతుంది. ఇంకో మాట చెబుతున్నాను చూడండి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. అంటే ఆయన ప్రాణం దేవుడి కొరకు దు అలా వేదన వేదన దేవుడితో ఆయన పశ్చాత్తాపడుతున్నారు. ఎంతో వేదన, ఆయన వేదన మనం చూడలేము. ఎంతో వేదన ఆయన ఆయన ఎంతో వేదనతో మనకి ఈ మాట చెప్తున్నారు. ఆయన ప్రాణం తృష్ణ కొనుచున్నది, ఆయన ప్రాణం అలసిపోయిందంట. ఆయన ప్రాణం దేవుడి కొరకు దుప్పి నీటి వాగు కొరకు అంటే మనం అనుకుంటున్న దుప్పి అంటే దుప్పులు వదిలేని పోని మనమే ఉన్నాం. ఒక గంట ఒక గంట మనం నీళ్ళు తాకుండా ఉండగలమా? పోనీ ఎక్కడి నుంచి అయినా మనం నడుచుకోవచ్చు, ఒక కిలోమీటర్ నుంచి నీళ్ళు తాకుండా ఉండలే ఉండగలమా? మనం ఉండలేం కదా.
ఉండలేము.
అలాగే దే అలాగే మనం ప్రా మనం అలా మన భక్తిని తీసుకోవాలి. మన భక్తి ఈరోజు చేసుకుందాం రేపు చేసుకుందాం అంటే అవ్వదు. సమయం ఎంతో విలువైంది, ఎంతో విలువైంది. మనం ఏ సమయాన్ని మనం వెనక్కి తీసుకురాలేం. ఎంతో విలువైంది. ఈ క్షణం గడిచిపోయిందంటే మనం ఏం చేయలేం. సమయం ఎంతో విలువైంది. ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. స్కూల్కి వెళ్తున్నామా మన పనులు మనం చేసుకోవాలి. దేవుడికి ఇచ్చే సమయం దేవుడికి ఇవ్వాలి. దేవుడికి ఇచ్చే సమయాన్ని మనకు ఇవ్వకుండా ఉండి మనం వ్యర్థంగా చేసుకున్న ఒక సమయం మళ్ళీ రాదు. ఇప్పుడు నుంచే మళ్ళీ దేవుళ్ళు ఎదుగుతున్న స్టార్ట్ చేయడానికి సరిపోదు. అప్పుడు మళ్ళీ తెలుసుకుని అది చేయాలంటే మళ్ళీ సమయం రాదు కదా. ఇప్పుడే తెలుసుకోవాలి. గడిచిన కాలం మనకు రాదు. మన మనదే మనమే చూసుకోవాలి. దేవుని గురించి మన ప్రాణం ఎంత తృష్ణ కొనుచున్నదో దేవుడికే తెలుస్తుంది. మనం ఈ రోజు నుంచైనా అలాగ ఉందాం. ఇంకో రెఫరెన్స్ కీర్తన గ్రంథము అరవై తొమ్మిది అధ్యాయం ముప్పై రెండో వచనం.
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది ముప్పై రెండో అధ్యాయము
ఓకే.
రెండో రెండో లైను. దేవుని వెదకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక. అంటే దావీదు గారికి అక్కడ పశ్చా పశ్చాత్తాపానికి ఆయన పడ్డ వేదనకే జవాబు దొరికింది. దావీదు గారికి అక్కడ జవాబు దొరికింది కాబట్టి అక్కడ ఈయన ఏమంటున్నారు? కీర్తన గ్రంథం అరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో ముప్పై రెండో ముప్పై మూడో వచనంలో సారీ ముప్పై రెండో వచనంలో రెండో లైన్, దేవుని వెదకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక. అంటే ఆయనకి అక్కడ జవాబు దొరికింది. అందుకే ఆయన దేవుని వెదకువారులారా మీ ప్రాణం తెప్పరిల్లును గాక. అంటే మనం ఏదైనా వేదనలో ఉండి ఇలాగా పలానా సంఘటన జరిగింది, ఎలాగా ఇంట్లో ఇంట్లో పిల్లడికి బాగాలేదు, భార్యకు బాగాలేదు, పిల్లలకు బాగాలేదు, భర్తకు బాగాలేదు అంటే ఏమవుద్ది? దేవుడు శోధనలో ఎవరు సాతాను ఎడుతున్నాడు, దేవుడు ఎడుతున్నాడు మనం అనుకోకూడదు. మనం శోధనలో వస్తేనే కదా దేవుళ్ళు బలంగా ఉండేది. మనం దావీదు గారు శోధన రాబట్టి మనం ఈ రోజు ఈ వాక్యం చదువుతున్నాం. ఆయన శోధన రాబట్టి ఆయన ఈ మాట అనగలిగారు. శో శోధన మనకి శోధన అంటే చెడ్డదే, శోధన రాకపోతే మంచిది అనుకోకూడదు. ఏదైనా మనకు మంచిదే, దేవుడి చిత్తం లేకుండా ఏది రాదు కదా. అందుకే మనం ఈ రోజు ఏమ ఏమనుకుంటున్నారంటే దావీదు గారు ఎప్పుడైనా మనం దేవుడితో గడపాలి. సమయం చాలా విలువైంది. దిప్పు చూసారా, తన ప్రాణం దావీదు గారు అంటున్నారు తన ప్రాణం దేవుని కోసం తృష్ణ గురించి ఉన్నది, మన ప్రాణం కూడా అలాగా తృష్ణ గురించి ఉన్నారని యేసునామములో అడుగుతున్నాం. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక, ఆమేన్. తండ్రి ప్రభు, మాకు ఈ సమయానికి ఇచ్చినందుకు వందనాలు. నా మాటలు మీరు తోడుగా ఉన్నారేసి ఇంకా మళ్ళీ మరోసారి నేను చెప్పే కృపను దయచేయండి. ఈ మాటలు మీరు తోడుగా ఉన్నందుకు వందనాలు. విన్న వరకు మీరు తోడుగా ఉండమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.